అందరికీ నమస్కారం. prajavani party కేంద్ర కార్యాలయం సూర్యాపేట, 7/12/2024. మిత్రులారా, చాలా కాలం తర్వాత మా యొక్క వీడియో ద్వారా మళ్ళీ వీడియోలు చేయటం అనేది మా యూట్యూబ్ ద్వారా జరుగుతూ ఉంది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో పరిపాలన ప్రారంభమై సంవత్సరం అయినది. ఈ సందర్భంగా ప్రభుత్వం వారు, ముఖ్యమంత్రి గారు, మంత్రులు అందరూ కలిసి ప్రజాపాలన విజయోత్సవాలు అనే పేరు మీద వారం రోజుల పాటు తెలంగాణ రాష్ట్రంలో రకరకాల పేర్లతోని ప్రజాపాలన విజయోత్సవ సభని, లేకపోతే యువ వికాసమని, ఇంకా రకరకాల పేర్లతోని విజయోత్సవ సభలు నిర్వహిస్తున్నారు. మరి ఈ విజయోత్సవ సభలు నిర్వహించడం వల్ల రాష్ట్ర ప్రజలకి లాభమా నష్టమా అని కనుక ఆలోచన చేసినట్టయితే 100% నష్టమని ఈ సందర్భంగా prajavani party భావిస్తూ ఉంది. ఒక మంచి పరిపాలకుడు తన పరిపాలనా విధానాల ద్వారా ప్రజలు ఆకర్షితులయ్యి ప్రజల్ని ప్రభుత్వాన్ని మెచ్చుకోవాలి. కానీ ఇలా దుబారా ఖర్చుతోని సభలు సమావేశాలు పెట్టి అధికారులను వారి పని వారు చేసుకోకుండా, ఉద్యోగులను వారి పని వారు చేసుకోకుండా, ప్రజలు వారి పనిని వారు చేసుకోకుండా టార్గెట్ నిర్వహించి ప్రభుత్వ ఖర్చును నీళ్లలాగా ఖర్చు చేసేటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ప్రజలకి బాగా నష్టం చేస్తుందని prajavani party భావిస్తూ ఉంది. ఒక్కొక్క సభకి 1,00,000 పైన మందిని గ్యాదర్ చేస్తున్నారు. ఎట్లా చేస్తున్నారో లెక్కలు చెప్పడం లేదు. కానీ prajavani పార్టీకి ఉన్న సమాచారం మేరకు ఆయా జిల్లాల కలెక్టర్లకు, ఆయా జిల్లాల సంబంధిత శాఖల అధికారులకు ఉత్తర్వులు ఇస్తూ, నిధులు కేటాయిస్తూ, టార్గెట్ నిర్వహించి ఆర్టీసీ బస్సులు పెట్టి, ప్రైవేటు వ్యాన్లు పెట్టి, భోజనాలు ఏర్పాటు చేసి సభలకి ఒక్కొక్క మండలం నుంచి 30 నుంచి 50 మందిని ప్రభుత్వాధికారులను ఇన్ఛార్జీలుగా వ్యవహరించి డబ్బులు వెదజల్లి ఆ సభలకి 1,00,000 మందికి పైగా తీసుకొచ్చి సంబరాలు ఇంతమంది వచ్చారని ఒక సత్యదూరమైనటువంటి సభలు సమావేశాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఆ సభలలో వారు చేసిన కార్యక్రమాలు చెబుతూ ప్రతిపక్ష పార్టీలను, ప్రతిపక్ష నాయకులను ఇష్టం ఉన్నట్టు బూతులు మాట్లాడుతూ బెదిరిస్తూ కూడా పనిచేశారు, చేస్తున్నారు. మరి ఇది మనకు అవసరం అంటారా?
విజయోత్సవ సభలు సంవత్సరానికి ఒక్కటో 2 సంవత్సరాలకు ఒక్కటో నిర్వహిస్తే సరిపోతుంది. ఎందుకంటే సమర్థవంతమైన పరిపాలనలో ప్రజలు ప్రతిరోజు ప్రతిఫలాలు పొందినప్పుడు ప్రతిరోజు ప్రభుత్వాన్ని వారు గుర్తు చేసుకుంటూనే ఉంటారు, ముఖ్యమంత్రి గుర్తు చేస్తూనే ఉంటారు. వారికి ఒక లాభం జరిగినప్పుడు, పరిపాలనా విధానంలో సంక్షేమ కార్యక్రమాల్లో ఒక లాభం జరిగినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు గుర్తు పెట్టుకుంటారు. ఇంత పెద్ద సభలు పెట్టి అట్టహాసం చేసి ఒక్కొక్క సభకి 30-40 కోట్లు ఖర్చు పెట్టి తెలంగాణ సొమ్మును వృధా చేయటం కరెక్ట్ కాదని prajavani party భావిస్తూ ఉంది. అందుకనే ప్రజాప్రేమికులు, ఆర్థికంగా అభివృద్ధి చెందాలి తెలంగాణ ప్రజలు అని భావించే వారందరూ కూడా ఈ సభల్ని, ఈ సమావేశాల్ని ఖండించండి. ఈ దుబారా ఖర్చు అవసరమా అని ప్రశ్నించండి. prajavani party ఉద్దేశంలో సంవత్సరానికి ఒక సభ వారు చేసినవి నిర్వహించుకోవడానికి ఒక పుణ్య కార్యక్రమంలాగా నిర్వహించుకోవడం సరిపోతుంది. కానీ ఇన్ని కార్యక్రమాలు చేస్తూ ప్రతిరోజు వ్యవసాయదారులను వ్యవసాయం చేసుకోకుండా, రైతులు రైతుల పని చేసుకోకుండా, వ్యాపారస్తులు వ్యాపార పనులు చేసుకోకుండా, యువకులు యువకుల పనులు చేసుకోకుండా అడ్డగోలుగా అధికారుల చేత, పోలీసుల చేత జన సమీకరణ చేయించుకొని, ఆర్టీసీ బస్సుల్లో బుక్ చేసుకొని, ప్రైవేటు వాహనాలు బుక్ చేసుకొని ఈ నాయకులు ఊరేగి ఈ సభలలో వచ్చి చంకలు కొడుతూ మా సభ సక్సెస్ అయింది అని వారు ప్రకటించుకుంటున్నారు. నేను చెప్తున్న కాంగ్రెస్ పార్టీ పెద్దలకు, ప్రభుత్వ పెద్దలకి ఛాలెంజ్ విసురుతున్నా, మీరు ఒక్క బస్సు పెట్టకుండా, భోజనాలు ఏర్పాటు చేయకుండా, అధికారులకు టార్గెట్స్ నిర్ణయించకుండా, అధికారులని ప్రజలను లిఫ్ట్ చేయడానికి ఇన్ఛార్జీలను పెట్టకుండా మీరు సభలు నిర్వహించండి, చూద్దాం ఎంతమంది వస్తారో మీ సభలకి. 10,000 మంది కంటే ఎక్కువ రారు మీ సభలకి. ఎందుకంటే ఇవాళ ప్రజల్ని మీరు బాగు చేయడం లేదు, చెడగొడుతున్నారు. అప్పులైనాయి, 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 లక్షల కోట్ల అప్పులైనాయి అని బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాన్ని దుమ్మెత్తిపోస్తున్నారు ప్రతిరోజు. అది వాస్తవమే. మరి మీరు కూడా అప్పులు చేస్తున్నారు కదా, మీరు కూడా దుబారా ఖర్చులు పెడుతున్నారు కదా, టీవీలలో యాడ్స్ ఇస్తున్నారు కదా, లక్షల కొద్ది ఫీజు కడుతూ, పేపర్లలో యాడ్స్ ఇస్తున్నారు కదా, లక్షల కొద్ది ఫీజులు కడుతూ, అలాగే ప్రతిరోజు హెలికాప్టర్లు ఉపయోగించుకొని ఢిల్లీ కానీ ఇతర రాష్ట్రాల అధికారులకని తిరుగుతూనే ఉన్నారు కదా. మరి మీరు ఎక్కడ దుబారా ఖర్చు తగ్గించారు? మీరు ఎక్కడ అప్పులు తగ్గించారు? అప్పులు చేసి కుప్పు పెడుతున్నారు తప్ప మీరు ప్రత్యేకంగా బీఆర్ఎస్ పార్టీ కంటే ఎక్కువ సాధించింది ఏమి లేదు ఇక్కడ. అందుకనే దయచేసి ఆలోచన చేయాలి ప్రజలందరూ కూడా. prajavani party ప్రజా ఖజానాని, ప్రజా అధికారులని, ప్రజలని పని చేయడానికి, పని చేయించడానికి ఉన్నది. అంతేగాని దుబారా ఖర్చు పెట్టేసి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రభుత్వ ఉద్యోగులు ఊరేగమని 10 రోజుల నుంచి సభలంటే ఏమన్నా అర్థం పర్థం ఉందా? అధికారులు కార్యాలయంలో ఉండలేరు.
ఇక పార్టీ కార్యకర్తల హల్చల్కి పులిస్టాపే లేదు. డబ్బులు విచ్చలవిడి నీళ్ళలాగా ఖర్చు అవుతున్నాయి. ఇది అవసరమా అని prajavani party ఫౌండర్ ప్రెసిడెంటుగా నేను ప్రశ్నిస్తున్నాను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీ పెద్దలని. మన ఇంట్లో ప్రతిరోజు పండుగ చేస్తే ఏమవుతుంది? ఆర్థికంగా వెనకబడిపోమా? ప్రతిరోజు చుట్టాలని, ఫ్రెండ్స్ని, బంధువులను, ఊరి ప్రజలను పిలిచి భోజనాలు పెట్టి రవాణా ఖర్చులు ఇస్తే కుటుంబ ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం కాదా? అదేవిధంగా ప్రభుత్వము, తెలంగాణ రాష్ట్రం కూడా ఒక కుటుంబమే. మీరు పరిపాలన చేసి అభివృద్ధిలోనికి ప్రజల్ని తీసుకురావాలి తప్ప ఈ దుబారా ఖర్చుల్ని పెట్టడము, వారం 10 రోజులు విజయోత్సవ సభల పేరు మీద రివ్యూ మీటింగులు, చీఫ్ సెక్రటరీగా రివ్యూ మీటింగులు, కలెక్టర్ల రివ్యూ మీటింగులు, ప్రిన్సిపల్ సెక్రటరీ రివ్యూ మీటింగులు, నాయకులకు వీడియో కాన్ఫరెన్సులు, అధికారులకు వీడియో కాన్ఫరెన్సు, ఇదంతా సమయం వృధా కాదా? డబ్బు వృధా కాదా? టైం వృధా కాదా? ప్రజల్ని పని చేసుకొని ఇస్తున్నారా మీరు? మీ సభలు అవసరమా? ఓకే, మీరు ఈ సభలు పెడితే మళ్ళీ వచ్చే ఎన్నికల్లో ఒక్క రూపాయి ఇవ్వకుండా గెలుస్తారా? మద్యం చుక్క పోయకుండా గెలుస్తారా? కూలి వాళ్ళని పెట్టి ప్రచారం చేయకుండా మీరు గెలుస్తారా? దౌర్జన్యాలు చేయకుండా మీరు గెలుస్తారా? ఎన్నికల నిబంధనలను 100% మీరు పాటిస్తూ మీరు గెలుస్తారా? మీకు ఆ దమ్మున్నదా? మీకు ఆ సచ్చిలత ఉన్నదా? మీ దగ్గర ధైర్యం ఉన్నదా? లేదు. గత ఎన్నికలు మేము చూస్తూనే ఉన్నాం. 10 సంవత్సరాల నుంచి మేము రాజకీయ రంగంలో ఉండి 12 సార్లు చట్టసభలో వెళ్ళడానికి స్వయంగా నేను పోటీ చేస్తే మీ ప్రచార సరళి, మీ దుబారా ఖర్చు, మీ ఎన్నికల ఉల్లంఘనలు అన్నీ మేము గమనిస్తూనే ఉన్నాం, దరఖాస్తులు ఇస్తూనే ఉన్నాం. కానీ పట్టించుకునేవాడు లేడు. అందుకనే విజయోత్సవ సభల పేరు మీద వారం 10 రోజులు కంటిన్యూస్గా చేసుకుంటూ ప్రజలను ఆగం చేయకండి, దుబారా ప్రభుత్వ ఖర్చు పెట్టకండి. పేపర్ల నిండా యాడ్స్ ఇచ్చుకొని పేపర్ నుంచే యాడ్స్ ఇచ్చుకుంటే మిమ్మల్ని పొగిడేవారు ఎవరు లేరు. డబ్బు పిచ్చున్నోడు డబ్బులున్నోళ్ళు ఇస్తున్నారు, డబ్బులు వృధా చేస్తున్నారు తిట్టే వాళ్ళే ఉంటారు తప్ప మిమ్మల్ని పొగిడేవారు ఎవరు లేరు. టీవీ యాడ్స్లో కూడా మిమ్మల్ని ఎవరు పొగడరు, మీకు పాస్ మార్కులు కూడా వేయరు. ఇది దుబారా ఖర్చు, ఇంత అవసరమా అని కూడా అంటారు. మీరు కరెంటు ఛార్జీలు తగ్గియండి, బస్సు ఛార్జీలు తగ్గియండి, పెన్షన్లు పెంచండి, కొత్త రేషన్ కార్డులు ఇవ్వండి, ఉద్యోగాలు ఇవ్వండి, వ్యవసాయాన్ని అభివృద్ధి చేయండి, నీటి వసతులు కల్పించండి, పారిశుద్ధ కార్యక్రమాలు పెంచండి, పాఠశాలలు బాగు చేయండి, హాస్పిటల్ బాగు చేయండి, జనాభాకు తగ్గట్టుగా న్యాయస్థానాలను ప్రారంభించండి, జనాభాకు తగ్గట్టుగా ఉద్యోగుల యొక్క పోస్టుల సంఖ్యను పెంచండి.
ప్రజలకి పరిపాలన అందించండి, ప్రభుత్వ ఖజానాని కాపాడండి. ఇట్లా దుబారా ఖర్చులు పెట్టి ప్రజల యొక్క జీవితాలను, ప్రజల యొక్క ఆర్థిక స్థితిగతులను మీరు ఆడుకుంటున్నారు. ఇది కరెక్ట్ కాదని prajavani party భావిస్తూ ఈ విజయోత్సవ సభల వలన ప్రజలకు ఒరిగేది ఏమి లేదు. ఆర్థిక నష్టము, సమయం నష్టము, అలాగే అధికారులు పని చేయకుండా ప్రజలను పట్టించుకోకుండా రోడ్ల వెంబడి తిరిగేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ విజయోత్సవ సభలు వృధా అని prajavani party భావిస్తూ, అవసరం అనుకుంటే prajavani party chief judge of Telangana high court వారికి ఒక లెటర్ కూడా రాస్తాం. ఈ దుబారా ఖర్చులు తగ్గించండి అని ఒక గవర్నమెంట్కి ఒక సూచన ఇవ్వమండి అని మేము దరఖాస్తు కూడా చేస్తామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. Lingidi Venkateswarlu, retired principal, Prajavani party founder మరియు నేషనల్ ప్రెసిడెంటు, సూర్యాపేట. నమస్కారం.